Welcome to VRS channel.
అలాగే
సరే, ఇప్పుడు Praveen Pagadala మరణ వార్త విన్న తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు? అసలు క్రైస్తవులపైన ఇటువంటి దాడులు జరగడం సమంజసమేనా కాదు?
క్రైస్తవ సమాజానికి తీరని లోటు Praveen Pagadala గారి మరణం. ఈ మరణం అందరి మనస్సులు కలిచివేసింది, దిగ్భ్రాంతికి గురి చేసింది. ఎందుకంటే అటువంటి మరణం అనేది ఇంత దారుణంగా జరుగుతుందని మేము ఎప్పుడు కూడా ఊహించలేనిది. Praveen Pagadala గారు యాక్సిడెంట్ జరిగిందంటే యావత్ క్రైస్తవులు ఎవరు నమ్మరు. ఇది కేవలం ప్రీ ప్లానెడ్ మర్డర్ అని నమ్ముతారు. దీని మీద ప్రభుత్వ వారు పూర్తి దర్యాప్తు జరిపి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అధికారులు, నాయకులు స్పందించి తదుపరి కార్యాచరణ చేసి దీని మీద సమగ్రమైన వివరణ ఇచ్చి మరి Praveen Pagadala గారిది ఏదైతే మరి ఇది యాక్సిడెంట్లు గాని అంటున్నారు, వారు అంటున్నారు, మరి ఇది యాక్సిడెంట్లుగా చూపించాలని అనుకుంటున్నది యాక్సిడెంట్లు అయితే కాదని Praveen Pagadala గారికి మరలా ఆయన ఇది మందు తాగి డ్రైవ్ చేశారని కొత్త కథనం వినిపిస్తున్నారు. ఇది ముమ్మాటికి ఇది కల్పితమే. ఇక్కడ ఆయన మీద దాడి జరిగిందన్నది నిజం, యాక్సిడెంట్ జరిగిందన్నది నిజం. అది ఎలా జరిగిందని పోలీసు వారే దర్యాప్తు చేసి తగు మరి న్యాయం చేయాలని మేము క్రైస్తవ సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. క్రైస్తవుల మరి నాయకుల తరఫున డిమాండ్ చేస్తున్నాం, క్రైస్తవుల మరి పెద్దల తరఫున డిమాండ్ చేస్తున్నాం, క్రైస్తవుల విశ్వాసుల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో Praveen Pagadala గారు అంటే ఎవరు తెలియని వారు ఎవరు లేరు. ఆయన అందరి పట్ల మంచిగానే ఉన్నారు, అందరికీ మంచి చేశారు. కాకపోతే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కొన్ని మతోన్మాద గుంపులు ఆయన మీద టార్గెట్ ఎప్పటి నుంచో చేశాయి. ఆయనకి థ్రెటనింగ్ కాల్స్ ఎన్నో సార్లు వచ్చాయి, బెదిరించారు. కొన్ని వీడియోస్ లో కూడా ఆయన బహిర్గతం చేశారు. అవి నాకు ఎప్పటికైనా ముప్పు ఉంది అని, అయినా సరే ఏదో జరుగుతుంది అని అనుకున్నారు. కానీ మరి ఇలాంటి భయంకరమైనటువంటి ధోరణితో ఈ యొక్క భయంకరమైనటువంటి ఈ యొక్క కార్యక్రమం జరగడం యావత్తు క్రైస్తవ్యాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది అన్నది మరి చెప్పక తప్పదు విషయమే. కానీ మరి దీని మీద క్రైస్తవులు ఖచ్చితంగా స్పందిస్తారు, నిరసన తెలియజేస్తారు. తగు న్యాయం జరగాలి, దర్యాప్తు జరగాలి, వాస్తవాలు ఏటో నిజ నిజాలు ఏటో బయటికి రావాల్సిన అవసరంతో ఎంతైనా ఉంది. ఇందులో
థ్రెట్స్ ఉన్నాయి అని చెప్పేసి ముందుగా ఫోన్ కాల్స్ వచ్చాయి, మెసేజ్లు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఆయన భద్రతా చర్యలు తీసుకోవడంలో వైఫల్యం చెందారంటారా?
సార్, ఆయన పబ్లిక్ ఫిగర్, ఆయన భద్రతా చర్యలు అన్నప్పుడు ఆయన చాలా ఫ్రీగా ఉంటాడు అందరితోని. ఇప్పుడు ఒక శత్రువునైనా ప్రేమించే మంచి మనసు Praveen Pagadala గారిది. ఒక వ్యక్తి ఒక మాట అన్నప్పుడు మాకు క్షమాపణ చెప్పమంటే ఒక చిన్న పిల్లడి మనస్తత్వంతో నేను చెప్పను అని అనకుండా మీ మనసుని గాయపరిస్తే నేను క్షమాపణ చెప్తానని చెప్పే మంచి మనస్తత్వం ఉన్న ఆయనకి ఎవరు థ్రెటనింగ్ కాల్స్ అయితే వచ్చాయి, నేను ఎవరికి ఏ హాని చేయలేదు కాబట్టి నేను నిర్భ్యంతరంగానే ఉంటానని ఆయన నిర్భ్యంతరంగానే ఉన్నారు, అలాగే బ్రతికారు. కానీ వెనక నుంచి వెన్నుపోటు అని అంటారు కదండి, అలాగే వారు అటువంటి మరణానికి వారి యొక్క దాడి కారణం అనేది మాత్రం వాస్తవం. ఇది ఆయన్ని మేము అక్కడికి వెళ్ళి 2 రోజులు పర్యవేక్షించాం. 2 రోజులు ఆయనతోని మేము ఆ యొక్క బాడీ దగ్గర నుంచి అక్కడ జరిగిన ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి 2 రోజులు రాజమండ్రిలో ఉండడం జరిగింది, వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ఒక స్పాట్కి మీరు వచ్చారు తెలియదు, ఆ స్పాట్కి వెళ్తే ఎవరు యాక్సిడెంట్ అనరు, ప్రీ ప్లాన్డ్ మర్డర్ అంటారు దాన్ని.
ఓకే అండి.
టూ వీలర్ మీద వెళ్ళాల్సిన అవసరం ఏంది? కార్లు ఉన్నాయి, లేదంటే ఫ్లైట్కి వెళ్ళొచ్చు అని చెప్పి చాలా అనుమానాలు వస్తున్నాయి.
అవును
అసలు టూ వీలర్ మీద వెళ్ళాల్సిన అవసరం ఉందా రాత్రి?
సార్, అది అక్కడి నుంచి అన్న ఇక్కడి నుంచి ప్రయాణమయ్యారు హైదరాబాద్ నుంచి. కాబట్టి ఎందుకు వెళ్ళారు అన్నది మరి అన్న వ్యక్తిగతం. ఇక ఎందుకు ఏం జరిగింది అన్నది ఇప్పుడు ఏం చేయాలంటే దీని మీద ఖచ్చితంగా దర్యాప్తు జరిపి పోలీసులు పూర్తి వివరణ పోలీసులు ఇవ్వాలి. ఇది వెళ్ళినప్పుడు ఎందుకు వెళ్ళాలంటే ఇప్పుడు మనకి ఎన్నో ఉంటాయి, మన హాబీ అవ్వచ్చు, ఒంటరిగా వెళ్ళొచ్చు అని అవ్వచ్చు, దాన్ని పట్టుకొని ఎందుకు వెళ్ళాడని అనడానికి మనకు లేదు. వెళ్ళారు ఆయన, వెళ్ళినప్పుడు ఏం జరిగింది అనేది ప్రభుత్వం చెప్పాలా, నాయకులు చెప్పాలా, దర్యాప్తు జరిపి పోలీసులు చెప్పాలా, అంతేనా? మరి వాళ్ళెవరు కూడా ముందుకు రాకపోబట్టికి ఈ రోజు వేలాదిగా స్వచ్ఛందంగా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు చాలా చోట్ల నుంచి అందరూ రావడం జరిగింది. దానికి కారణం ఏమంటారు? ప్రవీణ్ గారు చెడ్డవారైతే ప్రవీణ్ గారికి వ్యతిరేకంగా ఏమైనా ఉంటే ఇంతమంది వస్తారా? ప్రభుత్వం దీన్ని కూడా గమనించాలి. ఒక వ్యక్తి వ్యక్తిత్వం ఇంతమంది తెలియపరుస్తున్నారు, స్వచ్ఛందంగా వచ్చి ఇన్ని వేల లక్షల మంది వచ్చారు ఇక్కడికి. హైదరాబాద్ అంతా కూడా మరి ఏమైంది, దిగ్బంధం అయిపోయింది, టోటల్ గా ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసులే ఎంతో మంది సెక్యూరిటీతోని ఆ యొక్క భౌతికాయాన్ని తీసుకొని వచ్చారు. ఎంతమంది తరలి వచ్చారంటే ఒక వ్యక్తి వ్యక్తిత్వం ఎలాంటిదో పోలీసులు అర్థం చేసుకోవాలా, ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలా, అంతేనండి. ఇక దీన్ని పట్టుకొని ఇలా అలా దాన్ని చిత్రీకరిస్తే ఇక్కడ ఏ క్రైస్తవుడు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఊరుకునే ప్రసక్తి లేదు. న్యాయం జరిగిన వరకు న్యాయ పోరాటం చేస్తాం. మేము ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. ప్రభుత్వాలైనా పోలీసులైనా మేము అడిగేది ఒక్కటే, ప్రవీణ్ అన్న మృతికి పూర్తి వివరణ కావాలి, దర్యాప్తు జరగాలి, ఏది జరిగిందో తెలియజెప్పాలి. దీనికోసమే మా పోరాటం. ఇక్కడితో ఇక్కడికి వచ్చాము, వెళ్ళిపోయి అయిపోయింది అనుకుంటే వాడికి పిచ్చితనం అది. క్రైస్తవుడు ఇక్కడి నుంచి ఉద్యమిస్తాడు, ప్రతి సంఘం ఉద్యమిస్తుంది, ప్రతి క్రైస్తవుడు జరిగిన దాని మీద రేపు పొద్దున ఏ పాస్టర్కి జరగకూడదని మరి పూర్తి ప్రొటెక్షన్ రెండు తెలుగు రాష్ట్రాల్లో చట్టాన్ని తీసుకొచ్చి క్రైస్తవులకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మరి ప్రభుత్వాలు ఇవ్వాలి అన్నది మా డిమాండ్.
ఇప్పుడు అంటే ఇన్నాళ్ళు క్రైస్తవులందరూ నిద్రపోయారు. ప్రవీణ్ పగడాల మరణంతో నిద్రపోతున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు మెలకువగా వచ్చి మళ్ళీ పోరాటం చేస్తారు, రోడ్ల మీదకి వచ్చి తమ గలం వినిపిస్తారంట.
ఇప్పుడు ఎవరు నిద్రపోలేదండి క్రైస్తవులు, ఎవరు ఆదమర్చి ఉన్నారు కానీ ఎవరు నిద్రపోలేదు. పోరాటం అయితే జరుగుతూనే ఉంది, మేమైతే పోరాడుతూనే ఉన్నాం. అందులో ప్రధాన పోరాటానికి నాంది పలికింది ప్రవీణ్ అన్న. సత్యం ఏంటో జనానికి చెప్పాలని, వ్యతిరేకులతో పోరాడాలని, న్యాయ పోరాటం చేయాలని ఎంతో మందికి ఆదర్శంగా నిలబడింది ప్రవీణ్ అన్న. ఇక ఈ పోరాటం ఎవరు ఆదమర్చి ఉండొచ్చేమో కానీ నిద్రపోయి ఎవరు లేరు. కానీ ఆదమరుపు తనం కూడా ఇక్కడ ఉండదు. ఇక్కడ నుంచి అందరూ చాలా అలర్ట్ గా ఉంటారు. ఇక్కడ నుంచి మాత్రం మతోన్మాదులుగా ఎవడైతే ఉన్నాడో బెర్ర వీగుతున్నారో మాత్రం నేను ఇప్పుడు చాలా గట్టి వార్నింగ్ ఇస్తున్నాను. ఎవడైనా సరే క్రైస్తవుల జోలికి వస్తున్నారు, చేస్తున్నారు సరే, ఇక్కడి నుంచి చూస్తారు క్రైస్తవ్యం అంటే ఏంటో మీరు. ఇప్పటిదాకా మా అన్నలకు అర్థం కాలేదు మా పోరాటం ఏంటో, ప్రవీణ్ అన్న పోరాటం ఏంటో చాలా మందికి అర్థం కాలేదు. ఆయన లేకపోబట్టికే ఇప్పుడు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇక్కడి నుంచి అయినా క్రైస్తవులారా మేల్కోండి. ఎవడైతే తప్పుడు పోస్టులు పెట్టి ప్రవీణ్ అన్న తాగి బండి నడిపాడు, లేదంటే అలా జరిగింది ఇలా జరిగింది ఎవడెవడైతే అన్నాడో పోస్టులు పెట్టి వీడియోలు పెట్టి అన్నారో రేపు నుంచి మీ సంగతి చెప్పకపోతే మీరు ఉంటది మీకు చూడండి.
రేపు నుంచి మాత్రం మీకు మరలా గట్టి వార్నింగ్. ఈ విషయంలోనైతే వెనక్కి తగ్గేది లేదు, ఎవరిని విడిచేది లేదు. ఎవడెవడైతే పిచ్చి మాట్లాడాడో వాళ్ళందరినీ లీగల్ గా మేము ముందుకెళ్తాం, తగిన యాక్షన్ తీసుకుంటామని ఇన్ మూలంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you.